బీజేపీ నేతలు ఢిల్లీ బాట పట్టారు. టీడీపీతో పొత్తులు, సీట్ల సర్దుబాటుపై ఢిల్లీ పెద్దలతో రాష్ట్ర నేతలు ప్రత్యేకంగా చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. ఎన్డీఏలో టీడీపీ చేరిక దాదాపు ఖాయం కావడంతో ఏ ఏ స్థానాల్లో బీజేపీ పోటీ చేయాలి అన్న అంశంపై నివేదిక సమర్పించబోతున్నట్లుగా సమాచారం. పొత్తుకు ముందే సీట్ల విషయంలో రెండు పార్టీల మధ్య గొడవలు జరుగుతున్నాయా?
సీట్ల సర్దుబాటు వ్యవహారం మరింత జాప్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బీజేపీలో జరుగుతున్న పరిణామాలు కొలిక్కొచ్చాక సీట్ల సర్దుబాటు మీద కసరత్తు ప్రారంభించే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న జాతీయ స్థాయి సదస్సులో ఎన్డీఏలో ఏ ఏ పార్టీలు చేరుతున్నాయనే అంశంపై పార్టీ హైకమాండ్ సదస్సులో ప్రస్తావించే అవకాశం ఉంది. ఏపీ నుంచి టీడీపీ ఎన్డీఏలో చేరే అంశం చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత ఎన్డీఏలో టీడీపీ చేరికకు సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడనున్నట్లు సమాచారం. మార్చి ఇరవై తర్వాత చంద్రబాబు, పవన్ ఢిల్లీకి వెళ్లే సూచనలున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్న ఏపీ బీజేపీ నేతలు పంతొమ్మిది లేదా ఇరవైవ తేదీల్లో బీజేపీ ఢిల్లీ పెద్దలతో ప్రత్యేకంగా సమావేశం అవనున్నారు. ఏ ఏ స్థానాల్లో బీజేపీ పోటీ చేయాలనే అంశంపై రాష్ట్ర నేతలు ఢిల్లీ పెద్దలకు ఓ నివేదిక ఇచ్చే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతోంది. మొత్తంగా పదిహేను అసెంబ్లీ స్థానాలు, ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లకు ప్రతిపాదనలు ఇవ్వనున్నట్లు సమాచారం. ఏ ఏ స్థానాల్లో పోటీ చేయొచ్చు, ఎక్కడెక్కడ పార్టీ బలంగా ఉంది అనే అంశాలను ప్రస్తావించనున్నట్లు సమాచారం. బీజేపీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేయొచ్చు, అక్కడ టీడీపీ నుంచి ఎలాంటి పోటీ ఉంటుందన్న ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇలాంటి సమయంలోనే ఆ పార్టీ నేత విష్ణువర్ధన్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎవరినో భుజాన వేసుకుని మోయాల్సిన అవసరం తమ పార్టీకి లేదన్న ఆయన ఏపీ డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని, బీజేపీ అభ్యర్థే సీఎం కావాలని అన్నారు.
బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కావాలి, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలి, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి కావాలంటున్నా. బీజేపీ ముఖ్యమంత్రులు, మీరు మీరు ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గుజరాత్లో గెలిచింది ఒక ఎంపీ సీటే. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో గెలిచింది కూడా బీజేపీ ఎంపీ సీటు. దేశంలో రెండు ఎంపీ సీట్లు గెలిచి ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీకి ఒక విలక్షణమైనటువంటి శక్తి ఉంది. మీకు ఇప్పుడే చెప్పినా నేను అదే చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రి కావాలి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సర్కార్ ఏర్పడాలి, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. మేము ఎవరినో మా భుజాల మీద ఎక్కించుకొని ముఖ్యమంత్రులు చేసేటువంటి పని మాది కాదు. మాకు అవసరమా? ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మేము ఎవరినో ముఖ్యమంత్రులు చేసే కోసం మేమెందుకు పనిచేయాలి?
Araku, Paderu, Visakha north, P Gannavaram, Rajahmundry urban, Tadepalligudem, Kaikaluru, Thamballapalle, Madanapalle, Tirupati, Dharmavaram, Jammalamadugu వంటి అసెంబ్లీలతో పాటు ఇంకొన్ని సెగ్మెంట్లను కోరే సూచనలు కనిపిస్తున్నాయి. అరకు, రాజమండ్రి, నర్సాపురం, ఒంగోలు, తిరుపతి, రాజంపేట, హిందూపురం లోక్సభ స్థానాలను ఆశించే ఛాన్స్ ఉంది. వీటిలో ఏ మేరకు వాళ్లకు సీట్ల కేటాయింపులు జరుగుతాయనే చర్చ జరుగుతోంది. రాజమండ్రి అర్బన్ లేదా రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు సోము వీర్రాజు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. అదే అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ తరపున గోరంట్ల బుచ్చయ్య చౌదరి పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. అదే లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు పురంధేశ్వరి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అరకు లోక్సభ స్థానం నుంచి కొత్తపల్లి గీత, తిరుపతి నుంచి రత్నప్రభ లేదా ఆమె కుమార్తె నిహారిక పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది.
రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, హిందూపురం నుంచి సత్యకుమార్ పోటీ చేస్తారనే జోరుగా ప్రచారం సాగుతోంది. రాజ్యసభకు పోటీ చేద్దామనుకుని భావించిన సీఎం రమేష్ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో తప్పుకున్నారు. ఆయన పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలనే అంశంపై తర్జన భర్జన పడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు జనసేనతో సీట్ల సర్దుబాటు అంశంపై జరిగిన రాజకీయం ఇకపై బీజేపీతో సీట్ల సర్దుబాటు అంశంపై ఆసక్తికర రాజకీయం.